హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు పాలన్నం తయారు చేసుకుంటున్నాం ఇంట్లో తినాలనిపించి.
బెల్లం కొడుతున్నాం.
బెల్లం.
హాయ్ అండి, అందరికీ నమస్తే. పాలన్నం ఈ సిస్టర్ చేస్తుంది, నేనైతే చూపిస్తున్నాను చూడండి. ముందుగా అయితే బియ్యము, సగ్గుబియ్యము బాయిలింగ్ చేసుకోవాలి. అలాగే బెల్లం వేసేసుకోవాలి. 1 కేజీన్నర బెల్లము ఇది వేసేసాము. అయితే చక్కగా అన్నీ కలిపి ఉడకాలండి బెల్లంతో. ఇలా దగ్గరకు ఉడుకుతుంది కదా, మీకు ఎంత కావాలితే అన్ని బియ్యం వేసుకోవచ్చు. పాలు, అలాగే కొబ్బరికాయ వేసుకోవచ్చు. కొబ్బరికాయ కూడా వేసేసుకుని, కొబ్బరికాయ, బెల్లము, అలాగే సగ్గుబియ్యము, బియ్యం అండి. ఇప్పుడు పాలు వేస్తున్నామండి. పాలు చూసారా, పాలు పక్కన కాసి పెట్టుకున్న పాలు మనం రుచి చూడాలండి. బెల్లం సరిపోతే మళ్ళీ వేసుకోవచ్చు. మేమైతే కేజీ బెల్లం వేసాము. చూసారా కరిగింది. అయితే మరలా కొంచెం వేస్తాం బెల్లము, తెల్లగా కనిపిస్తుంది కాబట్టి కలర్ఫుల్గా రావాలి కదా. చూసారా, ఇది బెల్లం వేసాండి మళ్ళాను, తెల్లగా కనిపిస్తుందని. సరే, ఇది కరిగి మంచి కలర్ వస్తుంది. సగ్గుబియ్యము, బియ్యము, పాలు వేసేసాం కాబట్టి పైకి వచ్చేస్తుంది, పొంగుతుంది. ఇంకా కొంచెం పాలు వేసుకుంటున్నాము. పాలు ఎంత ఉంటే అంత బాగుంటుందండి పాలన్నం. కొబ్బరికాయ వేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే డ్రై ఫ్రూట్స్ నెయ్యితో కలిపి పైన వేసుకుంటున్నాం. ఇది దగ్గరికి వచ్చిందంటే అయిపోయినట్టే ఫ్రెండ్స్. పాలన్నం అంటే అందరికీ ఇష్టపడతారు. చూసారా, బాగా ఇరుకైపోయిందండి, పైకి వచ్చేసింది. చక్కగా మెత్తగా ఉడికేయాలండి పాలన్నం, అప్పుడైతేనే దానికి టేస్ట్గా ఉంటుంది. చక్కగా పట్టేయాలి. ఇది మనం దించినప్పుడు దగ్గరకు వచ్చేస్తుంది. అయితే సిస్టర్ చూస్తున్నారు టేస్ట్ తీపి సరిందా లేదని. అంత మాట అడుగంటకుండా తిప్పుకోవాలి. సింపుల్ అండి, చేసుకుంటాం. సరే, ఇక్కడ ఇలా పైకి మీగడ కింద వచ్చేసింది, అయిపోయింది. ఇప్పుడైతే డ్రై ఫ్రూట్స్ నెయ్యిలో కొంచెం నెయ్యి వేసుకుని, చూసారా, 1 స్పూన్ నెయ్యి వేసి, ఎక్కువగా కావాలంటే వేసుకోవచ్చు, మీకు కావాల్సినంత వేసుకోవచ్చు. నెయ్యి కొంచెం వేసారు కదా. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ అండి సిస్టర్ వేస్తుంది. ఈ జీడిపప్పు అండి, అలాగే కిస్మిస్ రెండు కలిపి నెయ్యిలో ఫ్రై చేయాలండి. ఇప్పుడు దాని పైన వేసుకుని తినేటప్పుడు కలియబెట్టుకుని చక్కగా ప్లేట్లు వేసుకుని తినేయటమే. చూసారా, సింపుల్గా చేసుకునే పాలన్నం ఇది. డ్రై ఫ్రూట్స్ ఎంత కావాలంటే అంత ఎక్కువ వేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, అయిపోయింది కాబట్టి మూత పెట్టేసుకుంటే మగ్గిపోతుంది. ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుంది.